నీళ్ళు పెడితే తాగకుండా అన్నీ అమ్మ పట్ల దానుకుంటున్నాయి. అన్నింటినీ దాచేసింది పట్ల. ఈ పెద్దది ఒక్కటి బయట. ఇది బాహుబలి అమ్మ. మీకు చెప్పానా, బాహుబలిని ఇంకొక తినేసింది. ఒక కేజీ వంద గ్రాములు ఉన్నింది. కొంచెం పని మీద వెళ్ళి వచ్చే లోపల కుక్క చంపేసింది అనమాట బాహుబలి కోడి పిల్లని. ఏం చేస్తాం, ఇది బాహుబలి అమ్మ అనమాట. దీనికి ఇంతవరకు పిల్లలు లేవు. బాహుబలితో పాటు పిల్లలన్నీ పోయాయి, బాహుబలి కూడా పోయేసింది. ఇంక పిల్లలే లేవు. మళ్ళీ ఇప్పుడు చేసింది అనమాట. చూడాలి. కానీ కాపాడలేదనుకో నువ్వు ఈసారి పిల్లల్ని, చెప్తా పండక్కి కోసి కూర వండేస్తా నిన్ను. ఈసారి పిల్లల్ని కాపాడుకోవాలి జాగ్రత్తగా. పిల్లలు కానీ నిలవలేదో నెక్స్ట్ నిన్ను నాటుకోడి చికెన్ బిర్యానీ చేసేస్తా.
పిల్లల్ని ఈసారి జాగ్రత్తగా పెంచాలి నువ్వు, ఓకేనా? శుభ్రం కోసి కూర వండుతాను, చెప్తున్నా ముందే. ఎంత క్యూట్గా ఉందో మంచిగా ఉందా? అయ్యా అయ్యా. ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కదా, వాటికి నేను పేర్లు కూడా పెట్టలేను. అన్నిటికీ ఎక్కడ పెట్టేది పేర్లు, మర్చిపోయాను. దీని పేరు మంగ చెప్పాను కదా మీకు, మంగ రెస్ట్లో ఉంది అని చెప్పాను కదా, ఇదే అన్నమాట రెస్ట్. పొదుగులో ఉన్నింది అందుకని రెస్ట్ అని చెప్పా. వచ్చేసింది బయట మంగ. అన్నిటికంటే పెద్దది గంగ, ఇది రెండోది మంగ. ఈ రెండే నేను కొనింది పట్టలు రెండు కొన్నాను. వాటిని ఇలా ఇంప్రూవ్ చేసుకుంటా ఉన్నాను అనమాట.